Welcome to RSR News.
So చాలాసేపటి నుంచి
ఇవాళ చూస్తే రోజు రోజుకు అంతకంతకు అందకుండా పైకి వెళ్తుంది.
దినదినాభివృద్ధి చెందుతుంది.
బాగా పర్చేస్ చేసిన లక్కీ డిప్ లో, లక్కీ డ్రాప్ బాక్స్ లో కూపన్స్ వేసే అవకాశం. అందులోంచి ఐదుగురు విజేతలు ఉండబోతున్నాము. Most welcome sir. గుంటూరులో కూడా గొప్ప ప్రారంభోత్సవం అతి త్వరలో ఉండబోతుంది. సో డెఫినెట్లీ యాజమాన్యం సోషల్ మీడియా టీమ్ హ్యాండిల్ చేస్తారు. వాళ్ళకు ఒక మంచి సర్ప్రైజ్ ఉండబోతుంది వేగా జ్యువెలర్స్ నుంచి. So get ready. So వాళ్ళకు ఒక మంచి సర్ప్రైజ్ ఉండబోతుంది వేగా జ్యువెలర్స్ నుంచి.
2 లక్షలు.
నెక్లెస్, 2 లక్షల రూపాయలు విలువైన డైమండ్ నెక్లెస్ వరించబోతుంది. సో ఐదుగురు అదృష్టవంతులు ఏలూరులోనే ఉన్నారు. Here comes our lovely Balayya. Okay, so Balakrishna గారు మాట్లాడాలి అనుకునే వాళ్ళు మాత్రం
సో ఏలూరుకి స్వాగతం తెలియచేస్తూ
ఇంకా మన అఖండ 2 వేదిక మీదకి వచ్చాక మనకి మాటలు లేవు. ఓటు బాలకృష్ణ గారు సార్. ఓకే, ఇప్పుడు బాలకృష్ణ గారు మాట్లాడతారు సార్, ప్లీజ్.
ఇంకా ఇక్కడ నాకు బాగా పరిచయం ఏలూరు పట్టణం అంటే గత స్మృతులన్నీ గుర్తుకొస్తున్నాయి, నా కళ్ళ ముందు మెదులుతున్నాయి. చిన్నప్పుడు నేను మా బావగారిది ఇక్కడే పక్కన అదేది నాయుడుగూడెం, పెద్దపాడు నాయుడుగూడెం, అప్పుడు చిన్నప్పుడు వస్తుండేవాళ్ళం బాగా. సరే, తర్వాత రాజకీయాలు అప్పుడే ప్రతి అంటే కుదిరినప్పుడల్లా నా షెడ్యూల్ దీన్ని బట్టి ఇక్కడికి ప్రచారం నిమిత్తం అయితేనేమి అలా ఇక్కడికి రావడం ఈ ప్రాంతానికి అలా జరుగుతుండే, చాలా తటస్థించేది. ఇవాళ ఈ రకంగా తటస్థించింది వేగా జ్యువెలర్స్. వేగా జ్యువెలర్స్ అంటే ఇంతకుముందు 3 స్టోర్స్ నేను ఓపెన్ చేయడం జరిగింది. హైదరాబాద్లో, కాకినాడలో, ఇది మూడోది ఏలూరులో. ఇప్పటిదాకా 5 ఉన్నాయి. అటు విజయవాడలో 2, అలాగే హైదరాబాద్లో 1, కాకినాడలో 1, ఇది ఇప్పుడు ఏలూరు. అంతేగా 5 అయినాయి, ఇంకా 5. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ సంయుక్త మేనన్ గారి యొక్క తోడుగా ఆవిడతో కలిసి ఈనాడు ఈ యొక్క కాకినాడ ఓపెన్ చేశాము. ఇప్పుడు ఇక్కడ ఏలూరు ఈ బ్రాంచ్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. అంటే ఒకటి బంగారం అనేది కూడా మనకి ఒకటి కొందరు వేసుకుంటే బంగారానికి వెన్న తెచ్చేవాళ్ళు ఉంటే, అలాగే బంగారం కూడా అది ఇచ్చిపుచ్చుకునేది. ఆడవాళ్ళు కూడా ఒక అందాన్ని తీసుకొచ్చే ఒక ఆభరణం. వాళ్ళే ఆభరణం అయితే దానికి తోడు ఇంకొక ఆభరణం. సరే, ఇవాళ ఈ యొక్క బంగారపు మరి ఎన్నో ఆఫర్స్ కూడా పెట్టారు ఇక్కడ. బంగారం విలువ పోయినసారి అడగడం కూడా జరిగింది. హెచ్చు తగ్గులు ఉంటే అదంతా ఇన్ఫ్లేషన్ దాన్ని బట్టి ఉంటుంది. అయినా అన్నింటినీ తట్టుకుంటూ ఎప్పుడు తగ్గినా ఏమున్నా ప్రజలే కస్టమర్స్ని దృష్టిలో పెట్టుకుని కస్టమర్స్కి మనం నాణ్యమైన తక్కువ ధరకి, ఇప్పుడు మేము క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, మేమంతే ఏంటంటే ప్రజాసేవ, ఇది ఒక ప్రజాసేవ ఒక రకంగా మేము కూడా నాణ్యమైన వైద్యాన్ని, అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన వైద్యాన్ని తక్కువ ధరలకి ఎటువంటి కోవిడ్ పరిస్థితుల్లో అయినా సరే వాటిలన్నింటినీ ఎదుర్కొని ఆనాడు వైద్యం అందించాం. అలాగే ద్రవోల్బ ఇన్ఫ్లేషన్ని బట్టి తగ్గినా పెరిగినా తగ్గినా కూడా వాటిని తట్టుకుంటూ ప్రజలే కస్టమర్సే దేవుళ్ళుగా భావించి ఈనాడు ఎంతో అద్భుతమైన ఇవాళ. అందుకే వాళ్ళు ఈ యొక్క వేగ అనేది శరవేగంగా పుంజుకుంటూ ముందుకి అభివృద్ధి చెందుతూ పోతుంది. ముందుకి ఇంకెంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా ముందు ఇంకో 4 స్టోర్లు, విజయవాడలో ఒకటి, తిరుపతిలో ఒకటి, అలాగే గుంటూరులో బ్రాంచ్లు కూడా.